మాతృశాఖలకు వెళ్ళిపోండి, మంత్రుల పేషీలో పనిచేసే వ్యక్తిగత సిబ్బందికి ప్రభుత్వం ఆదేశం. రాష్ట్రంలో మంత్రుల వద్ద పనిచేస్తున్న వ్యక్తిగత సిబ్బందిని వారి మాతృశాఖలకు పంపిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఈ నెల నాలుగు నుంచి ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని చెప్పింది. వారం రోజుల్లో ముఖ్య ముఖ్యంగా మాతృశాఖలో రిపోర్ట్ చేయాల్సిందని ఆదేశాలు కూడా జారీ చేసింది సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే ఈ విధంగా ఆదేశాలు ఇచ్చారు. వారందరూ కూడా తమ దగ్గర ఉన్న అధికారిక దస్త్రాలను సంబంధిత శాఖల అధికారులకు అందజేయాలని కూడా చెప్పి స్పష్టం చేశారు. కార్యాలయంతో పాటు మంత్రుల ఇళ్లలోని ఫర్నిచరు, స్టేషనరీ వివరాలను కూడా నమోదు చేసి సంబంధిత శాఖల అధికారులకు అప్పగించి రసీదు తీసుకోవాలని సూచించారు. నో డ్యూస్ సర్టిఫికేట్ సమర్పించిన వారికి మాత్రమే మా మాతృశాఖకు వెళ్లేందుకు ఎల్పిసిలు ఇవ్వాలని చెప్పేసి చెప్పారనమాట. మొత్తం ఇరవై ఒక్క మంది మంత్రుల వద్ద పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది పేర్లతో ఉత్తర్వులు అయితే ఇచ్చారు మొత్తంగాన. సో మంత్రులు పేషీలో పనిచేసే ఓఎస్డి, అదనపు పిఎస్ఓ, పర్సనల్ అసిస్టెంట్, అదనపు డ్రైవరు, జామేదార్, ఆఫీస్ సబార్డినేట్ సిబ్బందిని విధుల నుంచి తప్పిస్తున్నట్లుగా మరో ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఏపీలోని ఉద్యోగులందరినీ కూడా మాతృశాఖలకు అయితే పంపించడం జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.